నిన్నటి నుండి కురిసిన వర్షానికి పశ్చిమ గోదావరి జిల్లా దువ్వ హైస్కూల్ ప్రాంగణం నీట మునిగింది. వర్షపు నీటిలో విద్యార్థులు స్కూల్కి చేరుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. ఒక్కోసారి చిన్నపాటి వర్షానికి సైతం ప్రాంగణంలో నీరు చేరి బయటకు నీరు పోవడానికి కష్టతరమవుతోందని విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. పాఠశాలలో తరగతి గదుల వరకు వర్షపు నీరు చేరి విద్యార్థులకు ఆటంకంగా మారుతోంది. మరోవైపు స్కూల్ చుట్టూ పక్కల ప్రాంతాలు మురుగునీరు కూడా స్తంభించడంతో జేసీబీతో డ్రైనేజీలు పూడిన ప్రాంతంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేపట్టారు. జాతీయ రహదారిపై నుండి వర్షం నీరు పాఠశాలలోకి చేరడం వల్ల గ్రౌండ్ మొత్తం నీట మునిగింది. పాఠశాల ప్రాంగణం పూర్తి స్థాయిలో నీట మునగడంతో వర్షపు నీటిలో క్లాస్ రూమ్స్కి వెళ్తున్నారు పిల్లలు. పాఠశాల ప్రాంగణం వర్షం పడిన ప్రతిసారి నీట మునుగుతోందని, దీనికి శాశ్వతంగా పరిష్కారం చూపాలని విద్యార్థులు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చేకూరు ప్రసాదరాజు. ఇటీవల కురిసిన వర్షాలకి మా దువ్వ జడ్పీ హై స్కూల్ ప్రారంభం అంతా వర్షం నీటితో నిండిపోవడం జరిగింది. ఈ హై స్కూల్ ఇలా జరగడం కారణం హైవే రోడ్డు మా స్కూల్ మీద హైట్ ఉండడం, హైవే మీద వెళ్ళే వర్షపు నీరు కూడా డ్రైనేజీ ద్వారా ఈ హై స్కూల్లోకి రావడం, అలాగే నీరు లాగకపోవడం వల్ల ఈ పిల్లలకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. దీన్ని మా ఆరిమిల్లి రాధాకి తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి శాశ్వత పరిష్కారం చూపించే విధంగా మేమందరం కృషి చేస్తాం. మన నాయకులు అందరూ కూడా అందరికీ ఆహ్లాదకర వాతావరణాన్ని సృష్టించి ఎప్పుడు మా పిల్లలకి ఇబ్బంది లేకుండా మా సార్ చెప్పి ప్రత్యేక గ్రాంట్స్ కూడా ఆయన్ని మేము రిక్వెస్ట్ చేసి ఈ హై స్కూల్ని ఇంకా కొంచెం హైటు వచ్చే విధంగా నిర్వహిస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం.